Hi everyone, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము మామిడికాయ బీరకాయ సాంబార్ ప్రిపేర్ చేసుకుందాము. దానికి ఏమేమి కావాలంటే ఇలా బీరకాయ శనగపప్పు తీసుకున్నాను. ఈ బీరకాయని పీల్ తీసుకొని స్కిన్ అంతా ఇలా తీసుకున్నాను. మామిడికాయను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. బీరకాయను పీల్ తీసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను రౌండ్గా కట్ చేసుకున్నాను, తొందరగా స్మాష్ అవుతాయని. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మసాలా ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే ఇలా ఒక జార్లోకి పల్లీలు ఇవి వేయించి పెట్టుకున్నవైనా తీసుకోవచ్చు, పచ్చివైనా తీసుకోవచ్చు. పల్లీలు, ఆనియన్, కొబ్బరి కొంచెము, చెక్క, లవంగాలు, పసుపు, ఉప్పు వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఆనియన్ కూడా వేసి ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కారపొడి, టమోటా వేసి గ్రైండ్ చేసుకుని, టమోటా ముందరే వేయకూడదు, తర్వాత వేయాలి. కొంచెం కారపొడి వేసుకుని, కారం ఎక్కువ ఉందని. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక బౌల్లో నేను పాత్రలో చేసుకుంటున్నాను, పెనంలో అయినా చేసుకోవచ్చు, కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. బీరకాయలు తొందరగా ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి వేయించాను. వేగిన తర్వాత ఆనియన్ వేసాను, తర్వాత టమోటా, కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుతున్నాను. కొంచెం శనగపప్పు నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాను, అవి కూడా వేసి ఉడకపెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయి బాయిల్ అయినాయి. ఇప్పుడు మనము మసాలా వేసుకుందాము. గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి శనగ్గింజలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది బీరకాయ కూరకు. ఇలా నేను మూత పెట్టి పచ్చివాసన పోయే వరకు ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు కావాల్సినన్ని వాటర్, మనకు సాంబారు లూజ్గా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఈ జారులో వేసుకొని వాష్ చేసి పెట్టుకుందాం, ఉడకనిద్దాము. ఒక 5 మినిట్స్ ఉడికింది. ఇప్పుడు ముందే వేయకూడదు, మామిడికాయ చెదిరిపోతాయి. ఒక ఉడుకు ఉడికి వచ్చిన తర్వాత వేయాలి. మామిడికాయలు వేసాను, ఉడికింది. ఒక 10 మినిట్స్ ఉడకపెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు కర్రీ దగ్గర పడిపోయింది. మనం గార్నిష్కి కొంచెం కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగింజలు వేయడం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ చపాతీలే కానీ, రైస్లే కానీ, రాగి ముద్దలే కానీ సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Divya Badepalli vlogs. Thank you.